యూకే యునైటెడ్ కింగ్డమ్లో Digital ID కలవరం ప్రారంభమైంది. దీనికి వ్యతిరేకంగా వేల మంది ప్రజలు రోడ్ల మీదకు వచ్చి నిరసనలు చేస్తూ ఉన్నారు. ఎందుకని? ఒక కొత్త యుగం ఆరంభం. ఒకే నెంబర్తో మనిషి జీవితాన్ని పూర్తిగా నియంత్రించబోతూ ఉన్నారు. ప్రపంచం నెమ్మదిగా డిజిటల్ బానిసత్వం వైపు నడుస్తుంది. త్వరలో రాబోయే యూనివర్సల్ గవర్నమెంట్ దగ్గర నుండి ఒక నేమ్ are number వస్తుంది.
System Source, CB Corporation.
ఆ నెంబర్ ఉంటేనే కొనడం, అమ్మడం జరుగుతుంది. ఆ నంబర్లో జ్ఞానం ఇమిడి ఉంది అని ప్రకటన గ్రంథము 13వ అధ్యాయం 17, 18 వచనాల్లో ఉన్నాయి. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ప్రస్తుతం ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్ సిస్టంలో టైప్ చేస్తే చాలు, ఆ వ్యక్తి యొక్క వేలి ముద్రలు, కళ్ళు, ముఖము, వారి పేరు, ఇంటి అడ్రస్ అన్నీ వచ్చేస్తాయి. ఆ నెంబర్ ఏంటి అనుకుంటున్నావా? Aadhaar card number. ఆ నెంబర్ ఉంటేనే గవర్నమెంట్ నుండి వచ్చే సంక్షేమ పథకాలు తీసుకోవడం అవుతుంది. ఆ నెంబర్ బ్యాంక్స్కి, పాన్ కార్డ్కి లింక్ చేయడం తప్పనిసరి చేశారు. ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలి అంటే ఆధార్ తప్పనిసరి అని రీసెంట్గానే కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు ప్రతి దానిని ఆధార్తో ముడిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు? ఎందుకంటే నిన్ను కంప్యూటర్ సిస్టమ్ గుర్తించడానికి డిజిటల్గా. ఎక్కడే మోసం అంతా దాగి ఉంది. నిన్ను గుర్తించడానికి కాదు, నిన్ను నియంత్రించడానికి, క్రీస్తు నుండి దూరం చేయడానికి. ఈ Digital ID ప్రపంచం యొక్క ముఖ చిత్రాన్ని ఎలా మార్చబోతుందో విస్తుగొలిపే విషయాలు, 666 ముద్రకు పునాది ఎలా అవుతుంది, ఇప్పుడు ఆ Digital ID ఏ దేశాల్లో వాడుతున్నారు అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. మన Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒకే ఒక్క నెంబర్ నీ జీవితాన్ని మార్చబోతుంది. నువ్వు కంప్యూటర్లో గుర్తించబడడం అంటే డిజిటల్గా గుర్తించబడడం. Digital ID అంటే ఏంటి? ఒక వ్యక్తి యొక్క గుర్తింపును డిజిటల్ రూపంలో ఇంటర్నెట్ లేదా స్మార్ట్ ఫోన్ సిస్టమ్ ద్వారా నిర్ధారించడానికి ఉపయోగించే ఎలక్ట్రానిక్ సాక్ష్యం. సాధారణంగా మనం passport, Aadhaar, driving licence, voter ID వంటి ఫిజికల్ కార్డులు వాడతాం కదా. Digital ID అంటే ఇవన్నీ ఒకే మొబైల్ యాప్లో లేదా ఆన్లైన్ సిస్టంలో ఉండడం. ఇది ఎలా పనిచేస్తుంది? డిజిటల్ ఐడిలో మన ప్రాథమిక వ్యక్తిగత వివరాలు, పర్సనల్ డేటా డిజిటల్ ఫార్మెట్లో ఉంటాయి. మీరు చూస్తున్న ఈ విధంగా ఉంటుంది. మీ చేతి వేలు ముద్రలు, నీ కళ్ళు, నీ ముఖము అన్ని సిస్టంలో ఉంటాయి. ఆ డేటాకు ఒక నెంబర్ ఇచ్చి దానిని Digital ID అన్నారు. ప్రపంచ ముఖ చిత్రాన్ని ఎలా మారుస్తుంది? Biometric integration, human tracking. నువ్వు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తే చాలు, చాలా కెమెరాలు నిన్ను స్కాన్ చేస్తాయి.
నీ డేటా ఇప్పటికే డిజిటల్ అవ్వడం ద్వారా నీ పేరు, నీ అడ్రస్, వివరాలు అన్నీ గవర్నమెంట్కి తెలిసిపోతాయి. ఎక్కడికి వెళుతున్నావు, ఏం చేస్తున్నావు అన్నీ ట్రాక్ అవుతాయి. దీని ద్వారా క్లైమ్స్ తగ్గించవచ్చు, సెక్యూరిటీ పెరుగుతుంది అంటున్నారు. కానీ దీనివలన ప్రతి మనిషి వారి కంట్రోల్లో ఉంటారు. 666వ ముద్ర వేయించుకొనని క్రీస్తు విరోధి రాజ్యం కాని వారిని సింపుల్గా కనిపెడతారు. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్లా. బిగ్ బాస్ హౌస్ అనే Antichrist పరిపాలన అని ఒక వీడియో చేశాను, 1,00,000 మందికి పైగానే చూశారు. ఒకసారి చూడండి, ఈ సబ్జెక్టుకు దగ్గరగా చాలా డీప్గా ఉంటుంది. Global governance, who can buy or sell. సమస్త దేశాలు ఇప్పుడు ఈ సిస్టంలోనికి వస్తున్నాయి. యునైటెడ్ నేషన్స్ ప్రపంచ శాంతికి దోహదపడుతుందని చెప్పే యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితి, WEF, IMF, World Health Organization కూడా ఇలాంటి సంస్థలు ఒకే ఫ్రేమ్వర్క్లో డిజిటల్ లాస్ రూపొందించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకో తెలుసా? భద్రత, ఆరోగ్యము, ఫ్రాడ్స్ జరగకుండా అనే పేరుతో. కానీ వాటి వెనక ఉన్న అసలు లక్ష్యం ఒకే ప్రభుత్వం, అంటే One World Government. దీనికోసం One World Government అనే రాబోయే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సమస్తం డిజిటల్. మనీ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అంటే పేమెంట్స్ డిజిటల్ అయ్యాయి. వస్తువులు కొనాలి అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఇది కూడా డిజిటల్. చివరికి మన బాడీలో గుర్తులు, finger prints, eye and face scanning digital అయ్యాయి. ఫోన్స్, టీవీలు, ఏసీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్లు, వస్తువులు కూడా ఏఐతోనే నడుస్తున్నాయి, అంటే డిజిటల్ అయ్యాయి. ఇప్పుడు ఏకంగా స్మార్ట్ టౌన్స్, స్మార్ట్ సిటీస్ వస్తున్నాయి. చూసారా, ప్రపంచమంతా డిజిటల్గా మారుతుంది. ఇప్పుడు వీటన్నిటికీ కలిపి ఒకే ఐడి ఇస్తారు, అదే Digital ID. ప్రతి ట్రాన్సాక్షన్, ప్రతి ఉద్యోగం, ప్రతి ప్రయాణం ప్రభుత్వ డేటాబేస్లో రికార్డ్ అవుతుంది. ఈ Digital ID లేకపోతే ప్రపంచమే నడవదు అన్నట్లు మారుతుంది. ఇప్పుడు ఈ వాక్యం చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 17వ వచనము. ఈ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకున్నట్లు అది వారిని బలవంతం చేయుచున్నది. ఇక్కడ మనకి మృగం యొక్క సంఖ్య అని కనిపిస్తుంది. మృగం యొక్క సంఖ్య అంటే Antichrist ఒక నెంబర్ని ఇస్తాడు. ఇప్పుడు కూడా ప్రపంచంలో Digital ID అనే ఒక నెంబర్ ద్వారానే వారి వ్యక్తిగత సమాచారం అంతా ట్రాక్ చేయబడుతుంది. Digital ID ఒక సౌకర్యంగా ప్రారంభమవుతుంది, కానీ క్రీస్తు విరోధి పాలనకు ద్వారం తెరిచింది. Antichrist రాక దగ్గరలో ఉంది అని అర్థం. ప్రపంచ దేశాలు డిజిటల్ అవుతూ ఉన్నాయి. ఇది కేవలం భారతదేశం కాదు, ప్రపంచంలో చాలా దేశాలు ఇదే దిశగా వెళ్తున్నాయి. UK లో ప్రజలు డిజిటల్ ఐడికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ప్రతి పౌరుడికి ఒక స్మార్ట్ ఐడి ఇవ్వాలని నిర్ణయించింది.
ఆ ఐడిలో వ్యక్తిగత సమాచారం మొత్తం ఉంటుంది. Medical records, employment data, financial details అన్నీ ఒకే డేటాబేస్లో. ఇప్పుడు వారు నిరసన తెలియజేయడానికి ప్రధాన కారణం no digital ID, no work. Digital ID ఉంటేనే ఉద్యోగం ఉంటుంది అనే రూలు యూకే అంతటా అమలు చేస్తున్నారు. చైనాలో ఈ సిస్టమ్ ఇప్పటికీ అమల్లో ఉంది. ఒక స్కాన్తో ప్రభుత్వం నిన్ను ట్రాక్ చేయగలదు. ఎక్కడికి వెళ్ళావో, ఎవరితో మాట్లాడావో, ఎంత ఖర్చు చేసావో అన్నీ రికార్డ్ అవుతాయి. ఇప్పటికే ఈ Digital ID అనేది అనేకమైన దేశాల్లో వ్యాప్తించి ఉంది. ఎస్టోనియా దేశంలో ఈ ID, mobile ID, smart ID అని పిలుస్తూ ఉంటారు. ఇండియాలో ఆధార్, సింగపూర్లో సింగ్ పాస్, యుఏఈలో UAE pass, Norway, Romania, Switzerland ఇంకా అనేకమైన యూరప్ దేశాల్లో కూడా ఈ ఐడి కార్డులు యాప్స్ ద్వారా వాడబడుతూ ఉన్నాయి. భవిష్యత్తులో జరిగే అద్భుతాలు. ఈ ఐడిని ఉపయోగించి భవిష్యత్తులో అద్భుతాలే సృష్టించాలి అనే ప్రణాళికలో ఉన్నారు. World Economic Forum, EU, US DARPA రిపోర్ట్స్లో అక్షరాల ఇలా వ్రాసి ఉంది. వారి లక్ష్యం తెలుసుకుంటే ఆశ్చర్యం, భయము వేసింది. వారి ఎయిమ్ ఏంటంటే integrated human biological with digital networks. అంటే ఫ్యూచర్ Digital ID ఒక చిప్ కాదు, మనిషి మెదడు ద్వారా డైరెక్ట్గా క్లౌడ్ కంప్యూటర్కి కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. దాని నుండి గవర్నమెంట్కి డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుంది. ఇది ఎంత పెద్ద కుట్రో చూసారా? ఇది ఫేస్ స్కాన్ కాదు, మనసును చదివే ప్రాసెస్. Neuralink వంటి టెక్ వల్ల మనిషి మిషన్ మెర్జ్ అవుతూ ఉన్నారు. మానవుడు ఇక ఇండిపెండెంట్ సోల్ కాదు, సిస్టంలో భాగం అవుతాడు. Digital ID బాడీని కంట్రోల్ చేస్తుంది, Neuralink మైండ్ని కంట్రోల్ చేస్తుంది. ఇవి రెండు కలిపి వస్తే మానవుని ఆత్మపై అధికారం సాధించడానికి సిస్టమ్ పూర్తవుతుంది. అదే Antichrist గవర్నెన్స్ యొక్క ముద్ర పూర్తి రూపం. ఇది అబ్సల్యూట్ కంట్రోల్ సిస్టమ్. అపవాది ఆది నుండి కోరుకునేది ఇదే. ఇప్పటికే బ్రెయిన్ చిప్ టెస్టింగ్ విజయవంతం అవడంతో ప్రపంచానికి అద్భుతం వలె కనిపించే ఈ కుట్ర సన్నాహకాలు వెనుక చాలానే జరుగుతూ ఉన్నాయి. రాబోయే Antichrist అసలుకే మృగం అని బైబిల్లో అతని స్వభావం కోసం వ్రాయబడింది. అలాంటి వాడి చేతిలోనికి మనుషుల మనస్సులు వెళ్ళడం అంటే వారి ఆత్మలను అమ్ముకోవడమే. శాశ్వతంగా నరకవాసులుగా మార్చడానికి లోకంలో ప్రణాళిక జరుగుతుంది. మీరు ఆ వలలో పడకూడదు అనే దేవుడి మాటలు నీకు వినిపిస్తూ ఉన్నారు. Antichrist ప్రభుత్వం అతి త్వరలో రాబోతుంది. 666 ముద్ర చలామణి అయ్యే కాలం అది. కానీ మనం చూడవలసింది క్రీస్తు విరోధి రాక కోసం కాదు.
మన రక్షకుడు ప్రభువునైన యేసయ్య రాకడ కోసం నీవు ఆయన వైపు చూడగలిగితే ఆయన వీటన్నిటి నుండి నిన్ను తప్పిస్తారు. చేయి విడువబడితే ఇలాంటి భయంకరమైన రాబోయే కాలంలో నీవు ఉంటావు. ఇప్పుడే యేసయ్యకు నీ ఆత్మను అప్పగించు. 666 అనేది రాకడకు ముందా లేదా తర్వాత? 666వ ముద్ర వేయించుకున్న వారి పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో మీరు ముందెప్పుడు వినని కోణంలో నెక్స్ట్ వీడియోలో చూస్తారు. ఆ వీడియో కోసం ఆసక్తి ఉంటే మీ కామెంట్ను టైప్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా చెప్పండి. ఒక్క లైక్ చేయడం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. May God bless you.